గ్రాహ్యం చక్షురాదిభిః బుద్ధ్యా చ యత్పరిచ్ఛేద్యం తద్రూపమఖిలం తవ. మనస్సుతో ఏదైతే మనం ఊహించగలుగుతున్నామో, ఏదైతే గ్రహించగలుగుతున్నామో, ఈ ఇంద్రియములతో బుద్ధితో ఆలోచిస్తున్నామో, ఇవన్నీ కూడా నీవే అయి ఉన్నావు. నీవు కానిది ఏది లేదు. త్వన్మయాహం త్వదాధార త్వత్సృష్టా త్వాముపాశ్రిత మాధవీమితి లోకోయం అభిధత్తే తతో హిమాం. భూదేవి చెబుతోంది స్వామితో, స్వామి నీ చేత నేను ఉద్ధరింపబడ్డాను, అంటే నిన్ను ఆశ్రయించాను, ఇతరానపేక్షంగా నీవే నాకు దిక్కు అని నిన్ను శరణాగతి చేస్తున్నాను. అందువల్ల నేను ఈనాటి నుంచి మాధవి అని పిలవబడతాను. మాధవుడు అంటే శ్రీ మహావిష్ణువు, మాధవి అంటే విష్ణువునకు సంబంధించినటువంటిది మాధవి. నీ చేత నేను ఉద్ధరింపబడుతున్నాను కాబట్టి, నిన్నే ఆశ్రయించాను కాబట్టి నీవు మాధవుడవు, నీ సంబంధమైనటువంటి నేను మాధవి అని ఈనాటి నుంచి లోకంలో ప్రసిద్ధి చెందుతాను. అంటే భూమిని మాధవి అని కూడా పిలుస్తారు. ఉత్తమమైన విషయం మనం ఈనాడు తెలుసుకున్నాం. జయాఖిల జ్ఞానమయ జయస్థూలమయావ్యయ జయానంత జయావ్యక్త జయ.